హలో, ఏంటి బాబు మరి ఐదు కుర్చీలు?
హలో.
ఏదన్నా రెండు వేసుకుంటారు వీక్గా ఉంటే.
ఊదు ఊదు.
ఏమా హలో ఫోను నేను పొద్దుకూరు మందు కొట్టి వచ్చినమ్మా, ఆరున్నర ఏడు చేయలేమ్మా. పొద్దున్నే ఆరింటికే పోయినాము. ఇవాళ కూడా ఆరింటికే, ఆరు ఆరు కూడా అయి కాకలికి చేలను గెలమే ఇప్పుడు వచ్చిన.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లాల సుభాషిణి యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
గుడ్డమ్మ కూర్చుంది ఎవరు?
బాబా ఫెన్సింగ్ వెనుకలు బోర్డు చేసేసారండి, అక్కడ కూర్చోండి, ఇక్కడ ఎవరు ఉండొద్దు. వెదురుపాక విజయ దుర్గమ్మ వారి ఆశీస్సులతో జేపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాషిణి యాదవ్ గారు వీరాయపాలెం వారి యొక్క జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్టేజీ మీద బహుమతి దాతలు, ప్రైజులు వేసిన వాళ్ళు, ఎద్దల జతల యాజమాన్యం మాత్రమే కూర్చోవాలండి. ఈ మూడిట్లో ఎవరు కాని వాళ్ళు దయచేసి స్టేజీ మీదకి రావద్దు. ఇక్కడి నుంచి బాగా టైట్ అయిద్దండి. ప్రైజ్ చేసిన వాళ్ళంతా వస్తారు, చందా చేసిన వాళ్ళంతా వస్తారు. వచ్చే వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదండి. మీరు ఏమైనా కూర్చోవాలనుకుంటే మినిమం తొమ్మిది వేలండి కన్సల్టేషన్ బహుమతి, ఏదో ఒకటి ఇచ్చి కూర్చోండి.
వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాషిణి యాదవ్ గారు వీరాయపాలెం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వల్లాల సుభాషిణి యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు చందాలు వేసిన వాళ్ళు, డొనేషన్ ఇచ్చిన వాళ్ళు, మీరు కింద ఉంటే ఒక్కరు పైకి ఎక్కుతున్నారండి. దయచేసి గిఫ్ట్ ఇచ్చిన వారు కానీ, బహుమతులు వేసిన వారు కానీ, చందా చేసిన వారు కానీ, ఎద్దల జతల మెయిన్ యాజమాన్యం వారు కానీ, ఎవరు కింద ఉందా స్టేజ్ మీద రండి.
ఏమండి మీరు ఆ ఫెన్సింగ్ లోపల అట్టే కూర్చోవాలి, ఇక్కడ కూర్చోవద్దండి.
స్టేజ్ చేసిందే మీకు.
ఒక్కొక్కసారి గిత్తలు బెదిరి తిరుగుతూ ఉంటాయి, ప్రమాదం అవుతుంది.
సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాషిణి యాదవ్ గారు వీరాయపాలెం. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుభాషిణి యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు వీరాయపాలెం. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలండి.
బహుమతులు ఇచ్చిన వారు, సందాలు వేసిన వారు స్టేజ్ మీదకి రావాలండి. ఇంకో గంటలో కితకితలాడుతుంది. ఎందుకంటే ఐదు జతలు ఉన్నాయండి, టైట్ జతలు. రసవత్తరంగా ఉంటుంది. మీరు డబ్బులు వేసి కూడా కింద ఎందుకండి, రండి పైకి.
ఇందాక సురు తగిలింది, సురికేసింది, వేసింది. అది అట్లా తెల్లదే ఇదైతే
సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాషిణి యాదవ్ గారు.
నల్లదానికి సురు తగిలింది, పెడదానికి నల్లదానికి కాలేదా?
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వల్లాల సుభాషిణి యాదవ్ గారు, సుబ్రహ్మణ్య యాదవ్ గారు వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లాగేదానికి వస్తారు, మీరు ఇంకా బెదిరిస్తారు. ఈసారి దాని ముందు
ఎస్ఏ బుల్స్ వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. పది నిమిషముల ఉన్నది. పది నిమిషముల ఉన్నది.
ఏముంది మనం చూస్తుంటేనే అప్పటికే ఐదు ఐదు రెండు పోయింది. నీకు వస్తే ఆరు ఉంది. లేచి అసలు లేకపోతే లేప లేప అయిపోయింది. అప్పుడు ఇటు అటు ఇటు జరుగుతుంది సైడింగ్ ఇది వస్తుంది కార్యదానికి అది పోతుంది. బాగానే బాగానే ఉంది.
వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు సుభాష్ యాదవ్ గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ జతగా తొమ్మిదవ జత వారు రెడీగా ఉండాలి.
ఒడ్డు గురువారెడ్డి గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇక పోయినాక కోర్టులోకి వెళ్తాయి.
వల్లాల సుభాష్ యాదవ్ గారు సుబ్రహ్మణ్య యాదవ్ గారు. సుభాష్ యాదవ్ గారు సుబ్రహ్మణ్య యాదవ్ గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇది మొత్తం అంటే సరిపోయింది చూడు. ఇలా సరిపోయినట్టుందా? ఇలా సరిపోయింది. ఇది మెత్తబడేది, దాని మీద దిగుతుంది. చేసింది సార్. రాగట్లేదు,
బాబా అటు వేసుకోవాలి, ఇది లేడీస్ కేటాయించినటువంటి ప్లేస్ ఇది.
ఎసరుగా లేస్తుంది. మిగిలి మిగిలి లాగుతుంది నాకు. అది ఉంచితే ఇంకేం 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 లేదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లాస్ట్ ఇయర్ బండ కూడా ఇదే బ్రదర్.
మహిళకి కేటాయించారండి. కేటాయించినటువంటి ప్లేస్ లో వారు కూర్చుని తిలకించాలి. అటు వచ్చేసేయండి అమ్మా.
తర్వాత జత రావాలండి తొమ్మిదో జత వారు.
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
ఐదు నిమిషాలు అంత టైం రావాలండి మీరు.
రికార్డు అనేది పోయిందండి. రికార్డు రికార్డు మూడు వేల తొమ్మిది వందలు ఐదు అంగనాలు. రికార్డు అయితే చేంజ్ అయిపోయింది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. ఉల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాషిణి యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు జతలతో వచ్చిన వారికి భోజన సదుపాయం కల్పించిన వారు సాగర్ మాతా క్యాటరింగ్స్ యువతూరు సత్యనారాయణ రెడ్డి గారు, రెంటచింతల.
మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తీసేవారు ఊ అంటే అర్థమైపోతుంది.
తిరిగి రౌండ్లో నూట ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండు నిమిషములు ఉన్నది.
నూట ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నలభై మూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఒక అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో నలభై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. నలభై మూడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయము పూర్తయినది.
రావాలంటే తదుపరి జత వారు రావాలి త్వరగా.
వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాష్ని యాదవ్ గారు, వీరాయిపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల ఇరవై మూడు అడుగులు. మూడు వేల మూడు వందల ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రావాలంటే తర్వాత వారు.